పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
బరి తెగించిన పాకిస్తాన్ పని ఖతమవుతుంది. పాకిస్తాన్లోకి భారత సైన్యం చొచ్చుకుపోతుంది. ఓవైపు భారత్ విజృంభిస్తుంటే మరొక పక్క పక్కెలో బలంలాగా బలూచిస్తాన్ విధ్వంసం సృష్టిస్తుంది. తాలిబన్లు డ్యూరాండ్ రేఖ దాటినట్లుగా తెలుస్తోంది. మరోవైపు సరిహద్దు వద్ద భారత్కు చెందిన ట్వంటీ సిక్స్ యుద్ధ నౌకలు మోహరించాయి. పాకిస్తాన్ మరోసారి బరి తెగించింది. జమ్మూ ఎయిర్పోర్టు లక్ష్యంగా పాక్ డ్రోన్లతో దాడులు నిర్వహించింది. డ్రోన్లను భారత్ తిప్పికొట్టగా జమ్మూలో భారీ పేలుడు శబ్దాలు వినిపిస్తున్నాయి. జమ్మూ ఎయిర్ స్ట్రిప్ పైన పాకిస్తాన్ దాడులకు తెగబడుతుంది. భారత బలగాలు ధీటుగా ఎదుర్కొంటుండగా ఎయిర్ సైరన్ల ద్వారా ప్రజలను అధికారులు అప్రమత్తం చేస్తున్నారు. అందరూ ఇళ్లలోనే ఉండాలని సూచనలు జారీ చేస్తున్నారు. జమ్మూ మొత్తం బ్లాక్అవుట్ అయింది. ఎఫ్ సిక్స్టీన్ విమానంతో పాక్ దాడికి యత్నించగా భారత్ కూల్చివేసింది. జమ్మూ, ఆర్ఎస్పుర, చాని హిమత్ ప్రాంతాలలో డ్రోన్ దాడులు జరిగాయి. మరోవైపు ఇస్లామాబాద్లో పాక్ ప్రధాని షహబాజ్ షరీఫ్ నివాసానికి కేవలం ఇరవై కిలోమీటర్ల దూరంలో భారీ పేలుడు సంభవించింది. ఈ ఘటనతో ఆయనను అత్యవసరంగా సురక్షిత బంకర్లలోకి తరలించినట్లుగా సమాచారం. అధికారికంగా దీనిపైన ఇంకా ప్రకటించలేదు, కానీ ఇది పాక్ పాలక వర్గంలో తీవ్ర ఉలికిపాటుకు దారితీసింది. ఈ దాడులతో భారత్ పాకిస్తాన్కు మరింత లోతైన ప్రతీకారం తీర్చేందుకు సిద్ధంగా ఉందని రక్షణ రంగ వర్గాలు చెబుతున్నాయి. పాకిస్తాన్ చేస్తున్న గగనతల దాడులు, డ్రోన్ చొరబాట్లకు భారత భద్రతా వ్యవస్థ చాలా తీవ్రంగా స్పందిస్తూ ఉంది. పాకిస్తాన్ పైన ఇండియన్ ఆర్మీ విరుచుకుపడుతున్న నేపథ్యంలో రంగంలోకి బలూచిస్తాన్ కూడా దిగింది. పాకిస్తాన్ నుంచి విడిపోవాలని కోరుకుంటున్న బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ ఇండియాకు తోడైంది. పాకిస్తాన్ పైన ఇండియన్ ఆర్మీ దాడులు చేస్తున్న నేపథ్యంలో ఇదే అదనుగా చూసుకుని బలూచిస్తాన్ కూడా ప్రతీకారం తీర్చుకుంటుంది. పాకిస్తాన్లోని ఆరు ప్రాంతాలలో ఒకేసారి పేలులు జరిపింది బలూచిస్తాన్. దీంతో చాలా మంది పాక్ సైనికులు అలాగే సాధారణ ప్రజలు కూడా మరణించినట్లుగా తెలుస్తోంది. అటు క్వెట్టాలోని Pak forces frontier corps head quarters పైన దాడులు నిర్వహించింది. పద్నాలుగు మంది పాక్ సైనికులు మరణించినట్లుగా సమాచారం. చమురు క్షేత్రాలపైన బలూచీలు దాడులు చేస్తున్నారు. మరోవైపు భారతదేశం పైన పాకిస్తాన్ ఇప్పుడు ఓ కొత్త విధానంతో దాడికి సిద్ధమవుతుందని ఇండియన్ ఆర్మీ హెచ్చరించింది. ఇది ఎటువంటి ప్రత్యక్ష పోరాటం కాకుండా సైబర్ యుద్ధం రూపంలో ఉంటుందని నిఘా వర్గాలు హెచ్చరిస్తున్నాయి. గలీజ్ దేశంగా పేరు పొందిన పాకిస్తాన్ ఇప్పుడు సైబర్ దాడులకు ప్రయత్నిస్తున్నట్లుగా సమాచారం. ముఖ్యంగా అజ్ఞాత నెంబర్ల నుంచి వచ్చే మెసేజ్లు, లింకులు లేదా ఫోన్ కాల్స్ లిఫ్ట్ చేయవద్దని కేంద్ర ఇంటెలిజెన్స్ వర్గాలు విజ్ఞప్తి చేస్తున్నాయి. ఈ తరహా దాడులు వ్యక్తిగత సమాచారం, బ్యాంకింగ్ డేటా లేదా దేశ భద్రతకు ముప్పుగా మారే అవకాశం ఉందని అందరూ అప్రమత్తంగా ఉండాలని ఆర్మీ హెచ్చరించింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.